హాయ్ అండి, కొరమేను కూర వండుదామండి. నూనె మాత్రం చాలా పడుతుందండి. ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకుని పది పచ్చిమిరకాయలు వేసుకుని శుభ్రంగా వేయించుకుందామండి. కొరమేను కూర అండి. ఈ కొరమేను ఎలా ఉంటుందంటే అండి, డిస్కో శాంతిలో మెదిలిపోద్దండి కొరమేను. అది చేయనాకే బోల్ టైం పడుద్దండి. పాపం మా తోటికోడలు అంటే చాలా ఓపికగా చేస్తుందండి. ఉల్లిపాయలండి, పెద్ద ఉల్లిపాయలు అయితే నాలుగైదు ఉల్లిపాయలు వేసుకున్నామండి. దాంట్లో ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పెట్టేసానండి. మిక్సీ పట్టేసిన తర్వాత నూనెలో శుభ్రంగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి వేసేసుకునండి. శుభ్రంగా వేపుకుందాం. కొద్దిగా పసుపు వేసండి. ఆల్రెడీనండి నేను కొరమేను ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం దంచి వేసేసండి. ఒక పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టుకుంటే ముక్కలకి పడుతుంది కదండి కారం. అలాగే దీంట్లో కూడా ఒక చేపల కూర కదండి, కూర కారం వద్దు ఉండాలండి. వద్దు ఉంటే కారం చేపల కూర కారం వద్దు ఉంటే బాగుంటుందండి. అలాగే దీంట్లో రెండు స్పూన్లు, దాంట్లో రెండు స్పూన్లు, అంటే నాలుగు స్పూన్లు కారం వేసామండి. మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకునండి. శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి మీరు. కూర అయితే అదిరిపోద్దండి. అయిగోండి కొరమీను ముక్కలు వచ్చేసినాయి దాకలోకి. ఇది ఆల్రెడీ ఉప్పు కారం పట్టించేసుకున్నాం కదండి, అందుకు దాకలో పడిపోతే అవి ఉప్పు కారం పీల్చుకుంటాయండి, దాకలో పడిపోతున్నాయి ఒకటొకటిను. ఇలా దాకలో వేసుకున్న తర్వాత అండి కూర అయితేనండి, మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో కానండి, మా ఇంటికి రండి, కొరమేను కూర వండి పెడతాను నేను. అలాగే కొద్దిగా ఒక గ్లాసు నీళ్ళు వేసుకోండి, వద్దు వేసుకోకూడదండి, చిన్న గ్లాసు నీళ్ళు వేసుకునండి. కొంత దాకతో రెండు చేతులు పెట్టి అటు ఇటు తిప్పాలండి. నేను ఇంత కూర ఏం చేసుకుంటానండి, అందుకేనండి మా చెల్లికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వచ్చిందండి. వచ్చేలోడికి కూర వండుతుందండి మా చెల్లి. కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర, కరివేపాకు కూర వేసుకునండి, దించేసుకోవడమేనండి. కొరమేను కూర రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి. అసలు మీరు చేప రూపుకు బాగోదండి, రూపుకు బాగోలేదు కదా అని అనుకుంటాం కానండి, తింటే మాత్రం అమోఘం అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది.